హలో, ఎలా ఉన్నారు? Welcome to Sujiram world. ఈరోజు నేను వామన్నం ఎలా చేయాలో చూపిస్తాను. సాధారణంగా వచ్చే కడుపు నొప్పి అయితే ఈ వామన్నంతో చాలా వరకు తగ్గుతుంది. ఇప్పుడు ఈ వామన్నం ఎలా చేయాలో చూద్దాం. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి ప్యాన్లో టూ టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ వేయాలి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత వన్ టీ స్పూన్ శనగపప్పు, వన్ టీ స్పూన్ మినపప్పు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ వాము. వాము ఫ్లేవర్ నచ్చితే మరి కొంచెం ఎక్కువగానే వేసుకోవచ్చు. నేనైతే పిల్లలకు చేస్తున్నాను. వాము ఫ్లేవర్ ఎక్కువ ఉంటే ఘాటు ఉంటుంది కదా, పిల్లలు తినరని హాఫ్ టీ స్పూన్ వరకు వేసాను. అలాగే ఒక మీడియం సైజ్ ఆనియన్ కూడా ముక్కలుగా కట్ చేసి వేసాను. ఈ ఆనియన్ కొంచెం వేగిన తర్వాత రెండు కట్ చేసిన పచ్చిమిర్చి, పది నుండి పన్నెండు వెల్లుల్లి రెబ్బలను కూడా యాడ్ చేసుకోవాలి. ఇవి కూడా వేగిన తర్వాత ఒక రెబ్బ కరివేపాకును కూడా యాడ్ చేసి వేయించుకోవాలి. చాలామంది వామన్నంలో ఆనియన్స్ వేయరు, కానీ ఈ ఆనియన్ ఫ్లేవర్ వామన్నంలో చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇందులో పావు టీ స్పూన్ వరకు పసుపుని యాడ్ చేస్తున్నాను. ఇది మీ ఆప్షనల్ అండి. పిల్లలకు రైస్ మరీ వైట్గా కనిపించినా తినరని కలర్ఫుల్గా కనిపించడం కోసం నేనైతే పసుపుని యాడ్ చేస్తున్నాను. ఇలా వేగిన తాలింపులో మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న రైస్ని వేసుకోవాలి. లూజ్ మోషన్స్ అయినా స్టమక్ పెయిన్ అయినా ఈ రైస్ మల్టీపర్పస్ లాగా పనిచేస్తుంది. అలాగే వాము వాటర్ కానీ వాము పొడి చేసి మొదటి ముద్ద నెయ్యి వేసి పిల్లలకు పెడితే చాలా మంచిది. చూడాలే కానీ చాలా వరకు వంటింట్లోనే మెడిసిన్స్ ఉంటాయి. ఇప్పుడు ఈ రైస్ మొత్తాన్ని బాగా కలుపుకోవాలి తాలింపు అంతా పట్టేలాగా. ఇప్పుడు ఇందులో మన టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ని కూడా యాడ్ చేసి రైస్ని మరొకసారి బాగా కలపాలి. ఈ రైస్ టేస్ట్ చాలా బాగుంటుంది, ఈజీగా చేసేయచ్చు, అలాగే ఎవరైనా ఇష్టంగా తింటారు. మా చిన్నప్పుడైతే కడుపు నొప్పి అనగానే మా ఇంట్లో వాళ్ళకు ఈ రైసే గుర్తొచ్చేది. మనం వేసిన తాలింపు, పసుపు, సాల్టు అన్నీ రైస్కి పట్టేలా కలుపుకుంటే టేస్టీ హెల్దీ వామన్నం రెడీ అయినట్లే. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.